హాయ్ హలో అండి అందరికీ వెరీ గుడ్ మార్నింగ్. ఇది సండే రోజు తీసిన మినీ వ్లాగ్ అండి. అయితే నేను ఇంతవరకు ఇలాంటివి ఎప్పుడూ కూడా నేను పెట్టలేదు, ఇదే ఫస్ట్ టైం పెడుతున్నాను ఇలాంటి వ్లాగ్స్ వచ్చేసి. నేను సండే రోజు మార్నింగ్ నుంచి ఒక ఆఫ్టర్నూన్ వరకు ఎలా పనులు చేసుకుంటాను, పిల్లలతో ఎలా టైం స్పెండ్ చేస్తాను అనేది ఈ వ్లాగ్లో చూపించాలనుకుంటున్నాను. కొంచెం ఆ రోజు హాలిడే కాబట్టి కొంచెం లేట్గానే లేస్తాను. ఒక 6కి అలాగా ఇంట్లో పనులన్నీ స్టార్ట్ చేస్తాను. ఇల్లు చిమ్మేసి నీట్గా బండ్లు అయితే తుడిచేసుకుంటున్నానండి. ఇంక నెక్స్ట్ వచ్చేసి అయితే గిన్నెలు కూడా బయట వేసి కొంచెం నీళ్ళు అయితే చల్లేసాను. ఇంకా ఇవి కూడా శుభ్రంగా వాష్ చేసి ఎండ తగిలేలాగా ఎండలో పెట్టేశాను, కొంచెం బాగుంటాయి ఆరిపోతాయని. ఇంకా బట్టలు కూడా ఉతికేసి ఆరబెట్టేసాను. నేను ఈ లోపు అయితే ఇంకా టిఫిన్ చేద్దామని పిల్లలకి రెడీ చేస్తూ ఉన్నాను. ఇక్కడ వచ్చేసి ఇక దోశలు అయితే ప్రిపేర్ చేస్తున్నానండి పిల్లలకి. వాళ్ళకైతే దోశలు ఇచ్చేసాను. అలసందలు నానబెట్టాను కదా, వాటిని ఈవినింగ్ స్నాక్స్లా చేద్దామని చెప్పేసి అయితే నానబెట్టాను. ఇంక ఈ లోపు వేడి నీళ్ళు కూడా పెట్టేశానండి పిల్లలకి, అవి కాగుతూ ఉన్నాయి. ఇంక వీళ్ళకి టిఫిన్ వేసిస్తే వీళ్ళు తినేసేసి, ఇంకా నేను కూడా చేశానులేండి టిఫిన్. ఇంక వీళ్ళని స్నానం చేసి అయితే వచ్చేసారు. ఇంకా వీళ్ళని రెడీ చేస్తున్నాను. చూసారా, నేను ముగ్గురు పిల్లలకి జడలేయాలండి. నాకు వచ్చేసి ముగ్గురు పిల్లలు. ఫస్ట్ మా పెద్ద అమ్మాయి భాను, నెక్స్ట్ ప్రెగ్నెన్సీలో నాకు ట్విన్స్ కమల పిల్లలు, ఒక అబ్బాయి ఒక అమ్మాయి, ఒక బాబు పాప అండి. నాకు యాక్చువల్లీ ఏంటంటే ట్విన్స్ చాలామందికి ఉంటారు. నేను ఎక్కువ చూసిన దాన్ని బట్టి అయితే ఇద్దరు ఆడపిల్లలు లేకపోతే ఇద్దరు మగపిల్లలు అలా ఉంటారు. కానీ నాకు ఒక పాప బాబు పుట్టినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతానండి. చాలామంది అడుగుతూ ఉండేవాళ్ళు, నీకు ఆ కమల పిల్లలు అబ్బాయి అమ్మాయి అబ్బాయి వాళ్ళు ఒక వింతగా అదే ఒక ఆశ్చర్యంగా అడిగేవాళ్ళు. నాకు కూడా భలే హ్యాపీ అనిపించేది. చూసారా, నేను ఉదయం పూట భలే టెన్షన్తో ఉంటాను. ఒక అసలు ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ చేయాలి కదా, అందుకని కొంచెం హడావిడిగా అయితే ఉంటానండి నేను ఇంట్లో. ఇంకా పిల్లల్ని రెడీ చేస్తూ ఉన్నాను. ఇంకా సండే కదా అయినా కూడా పిల్లల్ని రెడీ చేస్తూ ఉన్నాను. ఇంకా వీళ్ళు వచ్చేసి నేను ఫస్ట్ నేను ఫస్ట్ అంటూ ఉంటారండి జడల దగ్గర మాత్రం. ఇంకా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వేయాలి కదా, నేను ఫస్ట్ నేను ఫస్ట్ అనుకుంటూ ఉంటారు. ఇంకొచ్చేసి మా పిల్లలతో భలే టైం స్పెండ్ అయ్యిద్దండి. ఈ మధ్య అయితే అస్సలు కుదరట్లేదు నాకు. నేను కూడా హెల్పింగ్ టీచర్గా అయితే వెళ్తున్నాను కదా, అందుకని వీళ్ళతో టైం స్పెండ్ చేయడం అస్సలు కుదరట్లేదు. ఇంకా ఇలా సండే అప్పుడు కానీ ఎప్పుడైనా ఇంట్లో ఉన్నప్పుడు వీళ్ళతో ఎక్కువ టైం గడుపుతూ ఉంటాను. అసలు వీళ్ళ కోసం అయితే నేను అసలు ఫస్ట్ అమ్మాయి పుట్టింది, నాకు అబ్బాయి పుడతాడో లేదో, అసలు మళ్ళీ ట్విన్స్ అన్నారు, అసలు నాకు ఎవరు పుడతారు ఏందని భలే టెన్షన్ పడేదాన్ని అండి. దేవుడి దయ వల్ల ఎనీవే నాకు ఒక పాప బాబు పుట్టినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత ఇలాంటి వ్లాగ్ ఎప్పుడూ తీయలేదు, ఇదే ఫస్ట్ టైం తీస్తున్నాను. మా లాంటి వాళ్ళని కూడా కొంచెం ఎంకరేజ్ చేస్తే మేము కూడా మంచి మంచి వీడియోస్ తోటి మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేస్తూ ఉంటాము.
ఓకేనా అండి. ఒక మా పిల్లలు చూసారా ఎలా గొడవ చేస్తున్నారు. మా పిల్లలు అయితే గొడవ ఒకటే గొడవ చేస్తుంటారు. వాళ్ళు చేసే అల్లరి పనులు అయితే నాకు భలే అనిపిస్తాయి. వీళ్ళు వచ్చేసి చాడీలు చెప్పుకోవటం ఎక్కువ అండి అసలు. మా తమ్ముడు నేను కూడా ఇలా చేసేవాళ్ళం అని చెప్పి చాడీలు గుర్తుకొస్తూ ఉంటూ ఉంటాయి. మా అబ్బాయి చూసారు అస్సలు జడ వేయించుకోడండి. వాడికి వేసేదే పిలక, అది కూడా వేయించుకోడు అసలు. ఇంకా వీడియో ఉందని చెప్పేసి అయితే ఏదో అలా వేయించుకున్నాడు కానీ లేకపోతే అస్సలు వేయించుకోడు అసలు. మా ఇంట్లో అల్లరి చేసేది ఎవరు అంటే ఫస్ట్ మా అబ్బాయి పేరే చెప్పాలి అసలు. ఫుల్ గొడవ అండి, కానీ అంత కామెడీ కూడా వీడిదే ఉంటుంది. చూసారా నా వ్లాగ్ అయితే ఇదండి. ఒక మినీ వ్లాగ్ టైప్లో తీసాను. ఎలా ఉందో కామెంట్ చేయండి, నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye.